ఈనాటి అంశము శ్రీరాముని వ్యక్తిత్వం. రామాయణంలో, భాగవతంలో ఆచరణీయమైన, అనుసరణీయమైన అనేక వ్యక్తిత్వాలు, సంస్కారవంతమైన పాత్రలున్నాయి. చక్కని సమాజాన్ని, దాంపత్య ధర్మాన్ని, తల్లి కొడుకుల అనుబంధాన్ని, సోదర సంబంధాన్ని, స్నేహబంధాన్ని అద్భుతంగా విశ్లేషించే రామాయణ మహాకావ్యములోని అయోధ్యకాండలో రాముని సంస్కారాన్ని మన కళ్ళ ముందు కదలాడేలా వాల్మీకి ఆవిష్కరించారు. శ్రీరామచంద్రుడు నిత్యం సత్యం మాత్రమే పలికేవాడు. ప్రశాంతమైన అంతరంగం కలవాడు. తొణికేవాడు కాడు, బెణికేవాడు కాదు. మృదువైన మధురమైన సంభాషణ చేసేవాడు. ఎవరైనా కఠినంగా మాట్లాడితే తిరిగి జవాబిచ్చేవాడు కాడు, విని ఉపేక్షించేవాడు. శ్రీరాముడు చక్కని బుద్ధి కలవాడు, మధురమైన వాక్కులు గలవాడు. ఎవరినైనా తానే ముందుగా పలకరించేవాడు. తాను ఎంత బలవంతుడైనా ఏమాత్రం బలగర్వము లేని వినయశీలని వాల్మీకి ప్రస్తుతిస్తాడు. పట్టాభిషిక్తుడు కావలసిన తాను వనవాసం వెళ్ళవలసి వచ్చినందుకు రాముడు చింతించలేదు, కైకేయిని నిందించలేదు. అమ్మా, ఎవరు అడగకుండానే నేను సీతను కానీ, రాజ్యాన్ని కానీ, ప్రాణాలను కానీ, ధనాన్ని కానీ సంతోషంగా తమ్ముడు భర్తను ఇచ్చివేస్తాను. అమ్మా, నాకు ధనాశ లేదు. లోకులను నా వైపు తిప్పుకోవాలని కోరుకోవటం లేదు. నేను కేవలం ధర్మపరుడైన ఋషి వంటి వాడనని శ్రీరాముడు చెబుతాడు. సీతను రావణుడు అపహరించాడయ్యా అని రెక్కలు తెగిపోయిన జటాయు వివరిస్తుంటే జటాయువుని కౌగిలించుకుని విలపించే రాము ఇలా అంటాడు. లక్ష్మణ, పశుపక్షాదులతో కూడా శరణమిచ్చే ధర్మాత్ములు, సాధువులు అన్ని చోట్ల కనపడుతుంటారు. ఆత్మీయుడైన జటాయువు దెబ్బతిన్నాడు. నా దురదృష్టం ఎంత గొప్పది. పక్షిరాజా, నాచే సంస్కారం పొందిన నువ్వు యజ్ఞం చేసిన వారు, పునర్జన్మ లేని వారు, భూదానం చేసిన వారు ఏ ఉత్తమ లోకాలు పొందుతారో ఆ లోకానికే నువ్వు వెళ్ళగలవని దహన సంస్కారాలు చేస్తాడు.
ఆత్మగత జన్మగత సంస్కారానికి తల్లిదండ్రుల పెంపకంలో, గురువుల విద్యాభ్యాస క్రమశిక్షణలో పరిణితి చెందిన వ్యక్తిత్వాన్ని ఏ సమాజమైనా కోరుకుంటుంది. అటువంటి వ్యక్తిత్వానికి శ్రీ శ్రీరామచంద్రమూర్తి ప్రథమ ఉదాహరణగా గోచరిస్తాడు. ఆయన వ్యక్తిత్వ లక్షణాలలో ఒక శాతాన్నైనా నేటి ప్రజలు పాటించగలిగితే ఓ ఉత్తమ సమాజం మన కళ్ళ ముందు ఉంటుంది. స్వస్తి.